తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు. రాజకీయాల్లో రోజు రోజుకి పరిణామాలు వేగవంతంగా ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్న సంఘటనలు చూస్తే మీడియా మిత్రులకి మంచి మసాలా దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ నాకు మెయిన్ పాయింట్ అక్కడికి వచ్చే కొద్దికి పొత్తుల విషయం భారతదేశ ఎన్నికల్లో ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు ఒక సంప్రదాయాన్ని పాటిస్తాయి. ఎన్నికల కోడ్ వచ్చే వరకు ఎవరు కూడా క్యాండిడేట్ని అనౌన్స్ చేయరు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు తొందరపడి ముందే కూసిన కోయల్లాగా ఆయన తెక్కలో తిరణాలకు వెళ్తే ఎక్కడో దగ్గర సరిపోయిన పరిస్థితి అలాగే ఆయన ఎప్పుడు పడితే అప్పుడు 7 లిస్టులు 8 లిస్టులు ఇస్తానే ఉన్నాడు. ఆ లిస్టులు పరిణామం ఏ వరకు వచ్చింది, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం పైన పత్రికల్లో మీడియాలో మనం చూస్తున్నాం. అయితే మా పార్టీ కాడికి వచ్చే కొద్దికి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులు మేజర్ సీట్లు 95% సీట్లు మాకు ఆల్రెడీ యువతకి అలాగే సామాజిక వర్గాల పొందికి దృష్టిలో పెట్టుకొని చేసుకున్నాం. అయితే ఈ మధ్య కాలంలో ఎన్డీఏలో చేరమని చెప్పి బీజేపీ వారు ఆహ్వానించడం పోవడం అని పక్కన పెడితే రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఎంపీలు ఎమ్మెల్యేలు కొన్ని ఇతర రాజకీయ పార్టీలు పొత్తుల్లో వచ్చేవాళ్ళకి కలవాలి కాబట్టి చెప్పండి చెప్పండి అమ్మా.
లేదు లేదు లేదు, ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది, క్లారిటీ మిస్ అవుతుంది. ప్లీజ్, మీరు ఏం చెప్పున్నారు? బీజేపీ అంటే ఎన్డీఏ టీడీపీని పిలిచింది అంటున్నారు, కానీ మేము పొత్తుల కోసం వెంపర్లాడట్లేదు అంటున్నారు. అక్కడ విష్ణు, మీరు వచ్చి కలుస్తున్నారు, పొత్తు కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారని.
అమ్మాయి ఇక్కడ మీరు ఒక విషయం స్పష్టంగా గమనించాలి. ఎవరి రాజకీయ పార్టీ నాయకులకు వాళ్ళ కుతూహలం ఉంటది. వాళ్ళ పార్టీ నాయకులు ఎన్నిక సీఎం కావాలనో లేదా వాళ్ళు పిలవాలనో. ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులు ఉండేటప్పుడు మా pawan kalyan గారు బీజేపీ వారితో మాట్లాడారు. వాళ్ళు మమ్మల్ని పిలిచారా, మేము వాళ్ళు పిలిచారా, ధర్మాధర్మాలు విచారించలేం కదా. అయినా పోయి రావాలి వేస్తున్న కానీ వెళ్ళి వచ్చిన తర్వాత మేము కూడా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే కొన్ని ముఖ్యమైన అంశాలపైన చర్చ అర్ధాంతంగా ముగిసింది కాబట్టి. అందుకే ఈ రోజు బీజేపీ వారు ఢిల్లీ వెళ్ళారు. వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తీసుకొని అక్కడ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ చర్చలు జరుగుతాయి కాబట్టి. అందుకే జగన్మోహన్ రెడ్డి లాగా ఏది పడితే అది ముందే కూసేయం కదా. మేము రాజకీయ వ్యూహంతో ముందుకెళ్ళాలి కదా. ఒక మాట మాట్లాడిన తర్వాత రాజకీయ పార్టీల నుంచి వచ్చే మాటలు మీలాంటి సీనియర్ జర్నలిస్టులు లటక్కన పట్టేసుకొని ఉతికి ఆరేస్తారు, అవి మాకు తెలుసు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి మహానుభావుడు సినిమాలు చూసి భయపడుతున్నాడు. యోహో సినిమాని చూపించి ఇంకో రాజధాని ఫైల్ చూసి కడగడా వణికిపోయి దాన్ని ఆపేసి దాని మీద స్టేట్లు తెచ్చుకునే పరిస్థితి వస్తుందంటే అధికార పార్టీకి ఎంత అభద్రతా భావం ఉందనే విషయం స్పష్టంగా కనపడతా ఉంది. రెండు, మీరు కూడా గమనించారు లేదు, నిన్న బాబు గారి దగ్గర కానీ pawan kalyan కానీ భారీ ఎత్తున చేరికలు రావటం, మా పార్టీ జోస్తో ముందుకెళ్ళటం, 175 వెళ్ళడం కోసం మేమే ఏర్పాట్లు చేసుకున్నాం. అయితే ఇక్కడ బీజేపీ వారు వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏమడుగుతున్నారు, ఏం చేస్తున్నారు మాకు స్పష్టత లేదు కాబట్టి వాళ్ళు అధిష్టానం ఏం నిర్ణయించుకుంటారు ఆ దానిపైన బాబు గారు pawan kalyan గారు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ ఇంకా లేదు, పార్లమెంట్ సమావేశం కూడా పూర్తి కూడా కాలేదు ఇంకా, కాబట్టి కొన్ని అంశాలు దృష్టిలో పెట్టుకొని ఆగాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు వదిలేసి 70 నియోజకవర్గాలు తిరుగుబాటు మొదలుపెట్టిన తర్వాత ఈయన ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు పిచ్చి మధ్యస్థాలు చేసుకుంటున్నాడు. రెండు చూడండి, మీరే చూడండి, 58 నియోజకవర్గాలు తిరుగుబాటు భావంతో రెబల్ అభ్యర్థులు వచ్చేసారు. వాళ్ళు ఎవరికి నష్టం? ఆయనకే కదా నష్టం. సో ఆయన ఎత్తున ఆయనే మట్టి చల్లుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి సంఘటనలు మనకు అయితే మీరు కూడా ఇప్పుడు క్వశ్చన్ ఇచ్చి జర్నలిస్ట్, ఎందుకంటే మీరు రిలీజ్ చేసిన తర్వాత సమస్యలు వస్తాయని చెప్పి మీరు రిలీజ్ చేసిన తర్వాత.
క్వశ్చన్ చేద్దాం, ఒక నిమిషం, ఇంకా చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి. శ్రీనివాస్ చౌదరి గారు కంటిన్యూ.